Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే కొన్ని సింపుల్ మెథడ్లో మన ఇంట్లో ఉండే వాటితోనే కొన్ని రెమెడీస్ అయితే చూద్దాం. ఈరోజు అన్ని పనులు అయిపోయేసరికి నేను ఫోర్ థర్టీకి లేసాను. అన్ని పనులు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. నైటే ఇల్లు ఇంట్లో అన్నీ సర్దేసి పెట్టుకుంటాము. ఓన్లీ మార్నింగ్ లేచినప్పుడు ఇల్లు ఊడ్చి తడిబట్ట పెట్టుకోవడం అనేది ఒక్కటే ఉంటుంది. తర్వాత మనం స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పూజ చేసుకోవడమే. ఇది ఫైవ్ థర్టీకి అన్నీ అయిపోయినాక ఇక దీపారాధన చేసే టైంలో ముందైతే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండడానికి కొన్ని టిప్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. మనము తడిపట్ట పెట్టుకునే నీటిలో ఇల్లు ఊడ్చిన తర్వాత అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లంతా గల్ల ఉప్పును వేయండి. గల్ల ఉప్పుకు మన లక్ష్మీదేవిగా భావిస్తాము. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం పైన ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది చాలా పవర్ఫుల్. మనం ఉప్పు ప్యాకెట్ తెచ్చుకునేటప్పుడు శుక్రవారం రోజు మాత్రమే తెచ్చుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి మనకి ఇంటికి వచ్చినట్లు భావిస్తాము. నేను ఆ గల్ల ఉప్పు నీటిలో వేశాక ఇల్లు మొ ఇల్లు మొత్తం ఇలా తడిబట్ట పెట్టాను. చాలా పవర్ఫుల్. ఇది సింపుల్ పనే, కానీ చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు. తప్పకుండా ఇలాంటిది ఇంత సింపుల్ కదా, రోజు ఇల్లు తుడుస్తూనే ఉంటాం కదా, కొంచెం ఉప్పు వేయడానికి ఏమిటి బాధ? స్థిరంగా డబ్బు ఉండాలంటే ఇలాంటివి చేయండి. అలాగే ఒక నాలుగు తమలపాకులు తీసుకొని అందులోని గల్ల ఉప్పు వేసి, ఇది మన ఇంటిలో ఎన్ని మూలలైతే ఉంటాయో అన్ని మూలల అన్ని తమలపాకులు పెట్టుకోవచ్చు. లేదు అన్నీ పెట్టుకోలేము అనుకునే వాళ్ళు మెయిన్ మెయిన్ మూలల దగ్గర మన ఇంటి వైపు నాలుగు కార్నర్స్ ఉంటాయి కదా, అంటే అన్ని రూములలో అన్ని వైపు పెట్టుకోవచ్చు. ఇంకా అంతా పెట్టలేని వాళ్ళు ఒక నాలుగు తమలపాకులు తీసుకొని అందులో కొంచెం కొంచెం గల్ల ఉప్పు వేసుకొని మనకు కార్నర్స్ మెయిన్ మెయిన్ కార్నర్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టేసేయండి. ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు కూడా పెట్టుకోవచ్చు. సింపుల్గా అయితే ఇలా చూపిస్తున్నాను. ఇవి మరుసటి రోజు తీసి మళ్ళీ ఒక పక్కన వేసేయచ్చు. ఇలా నేనైతే మెయిన్ మెయిన్ కార్నర్ దగ్గర పెట్టాను. నేను ఎప్పుడూ అంటే ఇంటి మొత్తం కూడా పెడుతూ ఉంటాను నలుమూలల. అదేవిధంగా ఒక బౌల్లో సాల్ట్ తీసుకొని, రాక్ సాల్టే గల్ల ఉప్పు, ఇందులో ఏడు లవంగాలు వేసుకొని ఇవి కూడా మనకు ఎవరికి చాలామంది మనం షాప్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాము, అందరైతే ఎదురుగానే పెడుతూ ఉంటారు. కానీ మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు మనం ఏదైనా ఒక చోట లోపల బీరువా కింద కానీ లేదంటే ఇంకేదైనా మన కిచెన్లో ఏదైనా మనం తగలకూడకుండా లోపలికి ఒక మూలనైతే పెట్టుకోండి. నేనైతే బీరువా కిందనే పెడతాను, మీరు కూడా బీరువా కిందనే పెట్టండి. లేదు మా కిచెన్లో ఉండాలంటే కిచెన్లో కూడా ఏదో ఒక మూలన కూడా ఉంచుకోవచ్చు. ఈరోజైతే ఈ మూడు గల్ల ఉప్పుతో చూపించాను, మరికొన్ని టిప్స్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఇట్లా బుద్ధుణ్ణి కొన్ని మొక్కలు ఇంట్లో ఏర్పాటు చేసుకున్నాం అనుకో, ఎంత కలగా అనిపిస్తుందంటే ఇల్లంతా ఒక పాజిటివ్ వైబ్తో ఉంటుంది. ఇలా ఉన్నప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అనిపిస్తుంది. బూజులు పట్టి ఎక్కడ వస్తువులు అక్కడ వేస్తూ, బుక్స్ పిల్లలు స్కూల్కు వెళ్ళిపోయిన తర్వాత బుక్స్ కానీ ఏవైనా చిందరవందర ఉన్నా కూడా అవన్నీ సర్దుకొని నీట్గా సర్దేసి పెట్టుకోవాలి. నేను ఇలా ఒక చిన్న దీపంనైతే ఇలా లాంతర్లో పెట్టేసి ఇలా బుద్ధుడి దగ్గర ఉంచాను. ఎందుకంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే ఇదంతా కూడా పూజ ఇదంతా అయిపోయినాక పిల్లలు వెళ్ళాక అన్నీ సర్దేసి ఇలా సింపుల్గా చేస్తూ ఉంటాను. ఇంట్లో ఎంతో ప్రశాంతత అనిపిస్తూ ఉంటుంది. లేదు ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు కదా, పొద్దున్నే పూజ అయిపోయింది కదా, ఇంకేముంది టీవీ చూద్దాంలే అనుకుంటే ఎక్కడిది అక్కడే ఉండేసి మనం ఎంత పూజ చేసినా అంతే ఉంటుంది. వాళ్ళు వెళ్ళిపోయాక కూడా కొన్ని కొన్ని పనులు మిగిలిపోతే అవన్నీ చేసుకుంటూ ఇల్లంతా ఎక్కడి ఎక్కడ సర్దేసుకోవాలి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయేంత వరకు మనకు అంత చిందరవందరంగా వందరంగా వేసి వెళ్తూ ఉంటారు. అలాగే మన మెయిన్ ఎంట్రన్స్ ముందు కొన్ని మొక్కలు ఉంచుకుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో. మనము నేను ఈ మెయిన్ డోర్ ముందు మొక్కలను ఆ ముగ్గునైతే ఎన్నిసార్లు తనివి తీర తనివి తీర చూస్తానో. ఈరోజు బాబా కోసం మా గార్డెన్లో వెళ్ళిన కనకాంబరాలు మల్లెపూలతో ఇలా మాల వల్లి అల్లి వేశాను. ఇది కూడా పొద్దున పూజ అయిపోయింది. అంత పొద్దున్నే ఇంకా పిల్లల్ని పంపించాక నెమ్మదిగా మాల అల్లైతే వేశాను. ఏ ప్రశాంతంగా పిల్లలు వెళ్ళిన తర్వాత అల్లొచ్చు అని చెప్పేసి నే వాళ్ళు వెళ్ళాక అల్లడం అయితే జరిగింది. అసలు మనకి ఇంట్లో ఏదైనా బాగా అనిపిస్తే దాన్ని మనం పదే పదే చూస్తూ ఉంటాము. నేను అంత ఆ మొక్కల దగ్గర ఎక్కువగా కూర్చుంటూ కూర్చొని టైంగా పనులంతా అయిపోయాక అలా చూస్తూ ఉంటాను. ఇలా శుక్రవారం రోజైతే అమ్మవారికి ఇలా పసుపు రాసి ఇలా దీపం పెడుతూ ఉంటాను. నాకు ఎక్కువ పూలతో అలంకరించడం అంటే చాలా ఇష్టం. మా గార్డెన్లో ఎన్ని పూలు వచ్చినా కూడా అన్నీ అలంకరిస్తూ ఉంటాను.
ఈరోజు కొంచెం పసుపు రాయడం మర్చిపోయాను, ఫాస్ట్గా ముగ్గు వేశాను. ఇంకా ముగ్గు వేశాక ఎందుకు మళ్ళీ తుడవడం అని అలాగే ఉంచేసా. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ మూడు రెమెడీస్ సాల్ట్తో చేసినవి. ఇవి మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను రిప్లై చేస్తాను. ఇలా సింపుల్గా ఉండేవి మనం చేసుకున్నామనుకో మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.